వెనకటికి సామెత ఉంది మన ఇళ్లలో, మన అదృష్టం కలిసి వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడంటారు. అట్లా మన రేవంత్ అన్న కూడా మన ప్రాంతానికి ఒక నడిచి వచ్చే కొడుకులాగా పుట్టి ఈ ప్రాంతాన్ని సుభిక్షం చేయడానికి ఎల్లప్పుడూ కష్టపడి పనిచేస్తడం జరుగుతుంది. ఈ రోజు ఉదయం లేవగానే ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొని మళ్ళీ హైదరాబాద్కు వచ్చి మళ్ళీ హైదరాబాద్ నుంచి స్వ నియోజకవర్గానికి కొడంగల్కు రావడం అన్నది నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి ఏ ముఖ్యమంత్రి కూడా ఏ రాష్ట్రంలో కూడా ఢిల్లీకి పోయి మళ్ళీ వచ్చి స్వగ్రామానికి స్వ నియోజకవర్గానికి వచ్చిన సందర్భాలు లేదు. ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నా సరే, హైదరాబాద్ లో ఉన్నా ఎక్కడున్నా సరే, కొడంగల్ నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా ఉన్నారన్న ఆలోచనతోనే అక్కడ పనిచేస్తుంటా అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, మన కొడంగల్ హైదరాబాద్ నుంచి రావడానికి ఏదైతే అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఏదైతే యాక్సిడెంట్స్ గతంలో జరుగుతుండేనో నన్ను పిలిచి ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్తే ఆ సమస్యను కూడా పర్యావరణ ప్రేమికుల ద్వారా దాన్ని కోర్టులో విత్డ్రా చేపించి మన ముఖ్యమంత్రి గారే వాళ్ళకి కండువాలు కప్పి ఆ కోర్టును విరమింపజేయడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ.